పేరు బంగారెడ్డి గారి బాలలక్ష్మి. నేను TU JAC రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్గా పనిచేస్తున్నాను టీయూజేఏసీలో. మేము మాదొక్కటే స్లోగన్స్ వినిపించినాం, ఏది లేదు. మన రేవంత్ రెడ్డి గారు ఆంధ్రోళ్ళ విగ్రహాలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టొద్దు, బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెట్టొద్దు అని మేము వారం రోజుల నుంచి ఆయనకు ఒక మర్యాద పూర్వకంగా వినతి పత్రం ఇస్తున్నాం, ఆయనకు ఇచ్చినాము. అయినా మమ్మలను మేము చెప్పిన మాటలను విస్మరించి ఆయన తడువుగా అదే తడువుగా మా మాటలు పక్కకు పెట్టి, ఉద్యమకారుల మాటలు పక్కకు పెట్టి ఈ రోజు మేము పెడుతున్నారని మాకు నిన్న ఇన్విటేషన్ వచ్చిందని తెలియంగానే మేము ఇక్కడికి వచ్చినాము. రవీంద్ర భారతి దగ్గరికి రాగానే మమ్మల్ని రానియకుండా మళ్ళీ అక్కడికి వెళ్ళి మేము ప్రశాంతంగా నిరసన జరుపుతామని ట్యాంక్ బండ్ దగ్గర మా అంబేద్కర్ విగ్రహం దగ్గరికి రాగానే మమ్మల్ని అరెస్ట్ చేసి గాంధీనగర్ పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చిండ్రు. ఇది ఏం అన్యాయము రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు? మీరు ఆంధ్ర వాళ్ళ చేతుల రిమోట్ పెట్టిండ్రు, తెలంగాణలో పరిపాలన చేస్తుండ్రు. ఇంకెన్ని రోజులు ఆంధ్ర వాళ్ళ పరిపాలన ఈ తెలంగాణలో చేస్తారు మీరు? మాకు తెలంగాణ వచ్చినాక కూడా ఆంధ్రోళ్ళ మాటలే వింటుర్రంటే మేము ఎవరికి చెప్పుకోవాలి? మేము దేవుని గుళ్ళకి వచ్చి మొక్కి మా గోస చెప్పుకుంటే మా దేవుడే పోయి దొంగలలో కలిసినాక మేము ఎవరికి చెప్పుకోవాలి? రేవంత్ రెడ్డి గారు చెప్పండి, మాకు ఆ తెలంగాణలో మాకు ఆంధ్రలో విగ్రహాలు వద్దు, మా తెలంగాణ విగ్రహాలు పెట్టుండ్రి. మా గూడ అంజన్న లేడా? మా బెల్లి లలితక్క లేదా? మా గద్దరన్న లేడా? మా నిన్న మొన్న చనిపోయిన మా అందెశ్రీ అన్న లేడా? అందెశ్రీ అన్న పాడె మోసిండ్రంటే మేము మీకు ఎంతో తెలంగాణ ప్రజల మీద, తెలంగాణ కళాకారుల మీద గౌరవం ఉందనుకున్నాము. కానీ ఏమో అంటారు చూడు, 10 మంది చూస్తేందుకు 10 మందిలో మీరు చేసిండ్రు, కానీ లోపట ఇంత విషం ఉంది మీ దగ్గర. మా ఉద్యమకారులను విస్మరిస్తే ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఖచ్చితంగా మీరు మీ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వస్తది. ఈ తెలంగాణ ప్రజలకు మీరు సమాధానం చెప్పాల్సి వస్తది, ఖచ్చితంగా చెప్పాలి.
మాకొద్దు, మాకొద్దు, ఆంధ్ర విగ్రహాలు మాకొద్దు. చెప్పు. మాకొద్దు, మాకొద్దు. అనమన్నాడు. మాకొద్దు,
మాకొద్దు ఈ ఆంధ్ర విగ్రహాలు, మాకొద్దు. ఉన్న ఆంధ్ర విగ్రహాలను కూడా ఎన్నడో ఒకసారి మేము తొలగిస్తాము. కావాలి మాకు, మా తెలంగాణ విగ్రహాలే కావాలి. ఇప్పుడు పెట్టిన విగ్రహాన్ని కూడా మీరు ఎంత బందోబస్తు చేసినా మహా అయితే 4 రోజులు ఉంచుతారు, 5 రోజులు ఉంచుతారు, 10 రోజులు ఉంచుతారు, నెల రోజులు ఉంచుతారు. ఇంకా 6 నెలల దాకా అయినా కానీ మేము మన బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని ఖచ్చితంగా మేము TU JAC మహిళలమే పోయి పారలు, గడ్డపారలు తీసుకుపోయి ఖచ్చితంగా కూల్చేస్తాము. మేము ఇక గాంధీనగర్ పోలీస్ స్టేషన్ ముందటికెళ్ళి మేము ఖచ్చితంగా పిలుపునిస్తున్నాం, చెప్తున్నాము. ఇక మేము ఏం లేదు, మాకు మా ఏ పోలీస్ స్టేషన్లకు తీసుకుపోయినా సరే మేము 26 నుంచి, 96 నుంచి ఉద్యమం చేస్తున్నాం. ప్రత్యేక తెలంగాణ కోసం కొట్లాడుతున్నాము మేము. నందిని సీతారెడ్డి సార్, ఎంతో మంది కవులు, కళాకారులు ఉన్నారు. వాళ్ళందరితో మేము కొట్లాడి, వాళ్ళందరి సాహచర్యంతో మేము కొట్లాడినాము. ఇప్పుడు కూడా మేము భయపడేదే లేదు. మమ్మల్ని చంపుకుంటారా, కోసుకుంటారా, కొడతారా, ఏం చేసినా సరే రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రోళ్ళ విగ్రహాలు మా తెలంగాణలో పెట్టనీయము. మరి ఆంధ్రలో మా తెలంగాణలో విగ్రహాలు ఎవరియన్నా ఉన్నాయా? పోనీ మా జయశంకర్ సార్ది తెలంగాణలో విగ్రహము, తెలంగాణ జయశంకర్ సారు తెలంగాణ కోసం కొట్లాడిండు. ఆయన తీసుకుపోయి ఆంధ్రలో పెట్టమనుండ్రి, ఆంధ్రలో పెట్టమను, మా కాళోజీ పెట్టమనుండ్రి ఆంధ్రలో. మరి వాళ్ళ అందరి విగ్రహాలు పెట్టమనుండ్రి. పెడితే మా శ్రీకాంతాచారి విగ్రహం పెట్టమనుండ్రి. ముందు మా శ్రీకాంతాచారి విగ్రహం ఆంధ్రలో పెడితే మేము కూడా ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెట్టడానికి ఒప్పుకుంటాం. ముందు మా శ్రీకాంతాచారి విగ్రహం పెట్టమని. అదే విధంగా బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహము మీ ఆంధ్రలో ఎన్ని ఉన్నాయో మాకు నోట్ చేయండి. మీ ఆంధ్రలో బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాలు ఎన్ని పెట్టిండ్రయ్యా సారు వెంకయ్య నాయుడు గారు? మీరు మంచోరు, మంచి వక్త, మంచిగా మాట్లాడతారు, మీరు ఎన్నో పదవులు అనుభవించారు, మేము కాదంటలేము. కానీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహాలు మీ ఆంధ్రలో ఎన్ని ఉన్నాయి మాకు అది చెప్పుర్రి ముందుగల.